ప్రియ స్నేహితులారా, ఈ శనివారం రోజున ఉదయకాలపు వాక్య ధ్యానంలో చేరిన మీ అందరికీ యేసు ప్రభుల వారి దివ్యనామం నా శుభాలు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ప్రార్థించుదాం. కనికరం గల దేవ, ఈ నెలంతయు మీ సన్నిధిని ప్రసన్నతను ఇచ్చి కాపాడినందుకు వందనాలు. ఈ దినాన వాక్యం ధ్యానించిన ఉండగా మాతో మాట్లాడమని మా ప్రభు మీ ప్రియ రక్షకుడైన యేసు ప్రభుల వారి నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ నెలంతట్లో దేవుడు చూపిన కృపను బట్టి వందనాలు. ప్రతి సందర్భంలో తన సహాయము కృపనిచ్చి మనల్ని కాపాడి మన జీవితాల్లో మరొక నూతన ఉదయాన్ని దయచేసిన దేవా దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. వాక్య ధ్యానంలో ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయంలో పదిహేనో వచనంలోని మాటను గమనిస్తూ మనము ముందుకు వెళ్దాం. పదిహేను పదహారు వచనాల్లో, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా జాగ్రత్తగా చూచుకొనుడి. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము సమయము యొక్క ప్రాముఖ్యతను తెలియజేసేటువంటి వాక్య భాగాన్ని చూసుకున్నాం. మానవ జీవితంలో సృష్టి కార్యము జరిగిన తర్వాత సమయము అనేది నరులకు భూమి మీద ఉన్నటువంటి జీవరాశికి ఇవ్వబడింది. సమయము ఒక ప్రాముఖ్యమైనటువంటి వనరుగా మన లోకంలో మనం గమనిస్తూ ఉన్నాం. మన జీవితాల్లో, అనుదిన జీవితాల్లో సమయంకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. సమయాన్ని కొందరు ధనంగా చూస్తారు, సమయాన్ని అవకాశంగా చూస్తారు, సమయాన్ని దీవెనగా చూస్తారు, సమయాన్ని దేవుడిచ్చిన కృపగా భావిస్తూ ఉన్నారు. సమయానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ పౌలు గారు తెలియజేసినటువంటి మాట, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. సమయము అన్నిటికంటే ప్రాముఖ్యమైనటువంటిది. నరుని జీవితంలో ఇది చాలా త్వరగా గతించిపోయేటువంటి స్థితిలో ఉంది. భూమి మీద కొన్ని ప్రాముఖ్యమైనటువంటి వనరుల గురించి ఆలోచన చేస్తూ ఉన్నాం. అందులో నీరు ఒకటి, అందులోనే న్యాచురల్ గ్యాస్, భూమి మీద నుంచి దొరుకుతున్నటువంటి క్రూడ్ ఆయిల్ గ్యాస్. వనరుల కొరకు యుద్ధాలు కూడా జరుగుతున్నటువంటి రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం. వనరులు చాలా ప్రాముఖ్యమైనటువంటి స్థితిని సంతరించుకున్నాయి. అవి కొంతకాలంలో ముగిసిపోతాయి, అయిపోతాయి అని కూడా అంటూ ఉన్నారు. కనుక వాటిని సంరక్షించాలి, వాటిని జాగ్రత్తగా వాడుకోవాలి. ఆ ఉన్న కొద్ది వాటిని మనం జాగ్రత్తగా వాడుకోవాలి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే పెద్ద పట్టణాల్లో, హైదరాబాద్లో, చెన్నైలో, బెంగళూరులో గడిచినటువంటి ఎండాకాలము నీటి ఎద్దడి ఏర్పడింది. చాలా చోట్ల నీరు అడుగంటిపోవడం వల్ల నీరు అంత త్వరగా తేలిగ్గా దొరకలేదు. బోర్లలో నీళ్లు రాలేదు, నదులు ఎండిపోతున్నటువంటి పరిస్థితి, చెరువులు ఎండిపోతున్న పరిస్థితి. ఉన్న కొద్దిగా నీరుతో జాగ్రత్తగా గడపాలి. నీరు పుష్కలంగా ఉన్నప్పుడు దాని పట్ల జాగ్రత్త కానీ, దాని పట్ల మనకి భయభక్తుల అవసరతను కానీ ఏమి కనపరచలేం. కానీ ఎప్పుడైతే నీరు తక్కువ ఉంది అని తెలిసిన తర్వాత దాన్ని చాలా పొదుపుగా జాగ్రత్తగా వాడుకుంటాం. ఎందుకంటే మరలా మనకు నీరు దొరికేంత వరకు దీన్ని జాగ్రత్తగా మన అవసరాలకి వాడుకోవాలి. ఇది ఇది దొరకట్లేదు అనే ఉద్దేశంతో మనము దాని పట్ల జాగ్రత్త చూపిస్తూ ఉన్నాం. సమయం కూడా అంతే. ఒకసారి ప్రవహించే నీరు మనల్ని దాటి వెళ్ళిపోయిన తర్వాత అది మళ్ళీ వెనక్కి రాదు. సమయం కూడా అంతే. ఆ సమయము దాటి వెళ్ళిపోయిన తర్వాత అది తిరిగి రాదు. కనుక సమయం ఉండగానే, మనం భూమి మీద ఉండగానే మనం సమయాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి. దేవుని ప్రణాళికను, ఉద్దేశాన్ని మన జీవితంలో నెరవేర్చడంలో మనం సమయాన్ని వాడుకోవాలి. దేవునికి తగిన రీతిగా జీవించడంలో సమయాన్ని వాడుకోవాలి. దేవుడిచ్చిన తలాంతులు, దేవుడిచ్చిన జ్ఞానము ప్రభు సేవలో సమయం ఉండగానే వాడుకోవాలి. సమయం అయిపోయిన తర్వాత ఏం చేయలేం. సౌలు రాజుగారికి దేవుడు సమయాన్ని ఇచ్చినారు. ఆ సమయాన్ని సరిగ్గా ఆయన వాడుకొనలేదు. సమయాన్ని సరిగ్గా వాడుకోవట్లేదు, చెప్పిన పని చేయట్లేదు. కనుక సౌలుని వదిలిపెట్టి ప్రభు దావీదుని ఎంచుకున్నాడు. ఏశావు జీవితం మనందరికీ తెలుసు. ఏశావు యాకోబులు ఇద్దరికీ అవకాశాలు ఉన్నాయి. ఏశావు తన చేతిలో ఉన్నప్పుడు వాటి విలువ గ్రహించలేదు. తర్వాత కన్నీటితో వెతికినను మరలా అవకాశము రాలేదు. సమయం ఎంతో ప్రాముఖ్యమైనది ప్రియమైన వారలారా, కనుక దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ దినాన టైం మేనేజ్మెంట్ అనేది విద్యార్థులకు, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి, జీవితంలో ఎదగాలనుకునే వారికి చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఒకవైపు మనం సమయం గురించి ఇంతగా మాట్లాడుతూ ఉంటే, ఇంకొక వైపు అనేకులు టైంని పాస్ ఎట్లా చేయాలి, ఎట్లా టైం పాస్ చేయాలి, మాకు బోరు కొడుతుంది, టైంని ఎట్లా దుర్వినియోగం చేయాలి అని ఆలోచన చేస్తున్నారు. ప్రియమైన వారలారా, సమయాన్ని విశ్వాసి సద్వినియోగం చేసుకోవాలి. మన దినము ఉదయం నుంచి రాత్రి వరకు టైం ఆడిట్ అనేది కూడా చేసుకోవాలి. మనం చాలా సందర్భాల్లో డబ్బు ఎంత ఖర్చు పెట్టినాం, ఇంకా ఎంత ఉంది, ఇంకా ఎన్ని రోజులకు జీతం వస్తుంది, ఇంకెన్ని రోజులకు మరలా మన వ్యాపారంలో డబ్బులు వస్తాయి అని డబ్బు గురించి నా ఆడిట్ చేస్తాం. కానీ సమయాన్ని కూడా ఆడిట్ చేసుకోవాలి. టైం ఆడిట్ నా జీవితంలో, నా వయసు, నా పరిస్థితి. అందుకే భక్తుడైనటువంటి మోషే గారు గొప్ప ప్రార్థన చేస్తూ ఉన్నారు. తొంభయో కీర్తనలు అంటారు, ప్రభువా మా జీవిత పరిమాణం ఎంతో మీరు చూపించండి. Show me the brevity of my life. నా దినముల పరిమాణం తెలియజేయండి, నా దినముల లెక్క ఎంతో నాకు తెలియజేయండి. దాన్ని నేను తెలుసుకుంటే నేను జ్ఞానంగా జీవిస్తా కదా. ఇంకెంత సమయం ఉందో తెలిస్తే ఆ సమయాన్ని జాగ్రత్తగా వాడుకుంటా కదా. కనుక show me the brevity of my life, నా సమయం ఎంతో చూపించండి.
ప్రియమైన వారలారా, మన సమయం ఎంతో మనకి ఎవ్వరికీ తెలియదు. కనుక ఈ క్షణం ఈ సమయం ఉండగానే ఇదే ప్రభు సమయం అని నిత్యం మనం దలంచి భయభక్తులతో జీవిస్తూ ఈ నెలంతా కాపాడిన దేవునికి వందనాలు చెల్లిస్తూ నూతనమైన దినాన్ని ఉదయకాలం రేపటి దినాన్ని ప్రారంభించక మునుపు ప్రార్థన పూర్వకంగా దేవుడు ఇచ్చిన ఇంకొక నెలను బట్టి వందనాలు చెల్లిస్తూ ముందుకు కొనసాగుదాం. అట్టి కృపా దీవెనలు దేవుడు కలుగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల దేవా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి అవసరతలు అక్కర్లను తీర్చండి. వారి ప్రార్థనలకు జవాబు దయచేయమని ప్రతి ఒక్కరిని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Have a good day. దేవుడు ఈ దినమంతా తోడైండును గాక.